Friends, welcome to Delta News. అక్రమంగా మట్టిని తరలిస్తున్న ఐదు లారీలను సీజ్ చేసినట్లు కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్ తెలిపారు. ఎస్ఐ ప్రసాద్ వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. రాజధాని ప్రాంతం నుండి మున్నంగి, వల్లభాపురం గ్రామాలకు నల్ల మట్టిని తరలిస్తున్నారంటూ వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ తన సిబ్బందితో వాహనాల తనిఖీ నిర్వహించారు. ఈ నేపథ్యంలో అమరావతి వైపు నుండి ఐదు నల్లమట్టి లారీలు మున్నంగి, వల్లభాపురం వస్తున్న నేపథ్యంలో ఆపి తనిఖీలు చేశారు. అయితే ఆ లారీలకు ఎలాంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో సీజ్ చేసినట్లు చెప్పారు ఎస్ఐ. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి అనుమతులు లేకుండా మట్టి, ఇసుక, బుసకలను తరలిస్తే కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ పేర్కొన్నారు. ఈ దాడుల్లో ఎస్ఐ వెంట ఏఎస్ఐ పోతురాజు, హెడ్ కానిస్టేబుల్ ప్రసాదులు ఉన్నట్లు చెప్పారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.